No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో ఒక పెట్టని ఒక పుంజుని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. పెట్ట వచ్చేసి 9 కలిగిన కాకిగా చెప్తున్నారు. ఇది వచ్చేసి మెట్టవాటం క్రాస్లో పెట్టగా చెప్తున్నారు. 3 కేజీల్లో బరువు ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఇదైతే 3 సార్లు గుడ్లు పెట్టింది. నాలుగోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. డబుల్ బాడీ సంబంధించిన పెట్టగా బ్రదర్ మనతో చెప్పారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే కోడి డేగ, పుంజు వచ్చేసి కోడి డేగ ఫ్రెండ్స్. ఎత్తు 22 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 200 గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే ఈ రెండు కలిపి తీసుకుంటే హైదరాబాద్ ప్రాంతానికి మాత్రం ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. హైదరాబాద్ ప్రాంతానికి ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. మిగిలిన ఏరియాస్ కూడా ట్రాన్స్పోర్టేషన్ ఉంది, కాకపోతే ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఏఎస్పేట ఆత్మకూరు అండి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఏఎస్పేట నుండి బ్రదర్ విష్ణు గారికి సంబంధించిన కోళ్ళు ఈ రెండు కూడా. కావాల్సిన వారు టైట్లో నెంబర్ ఉంది, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. రెండు కలిపి 5600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పుంజు రెండు కలిపి 5600 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, డిస్కౌంట్ ఇస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా తీసుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం టైట్లో నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.